వినాలి. అందరికీ నమస్కారం అండి. అందరికీ జై భీమ్ తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ సివిల్ రైట్స్ డే మరి అధ్యక్షత వహించి నడిపిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు మాచర్ల ఎంఆర్ఓ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మాచర్ల ఆర్ఏ గారికి, అలాగే వివేకానంద ట్రస్ట్ చైర్మన్ గారు మెట్టు గోవిందరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరి నాయకులందరికీ, ప్రజా సంఘ నాయకులకు, పత్రికా విలేకరులకు, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి మరి గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. నా పేరు కుక్కమూడి ప్రసాదు. నేను దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడినండి. గత 18 సంవత్సరాల నుంచి ఈ సమాజంలో దళిత బహుజనుల హక్కుల మీద, చట్టాల మీద వాళ్ళ సంక్షేమం కోసం పనిచేస్తూ ఉన్నాను. ఇదే క్రమంలో నాకు 2024 సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున కూడా గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా, అలాగే మంత్రి మనోహర్ గారి చేతుల మీదుగా ఉత్తమ సేవా అవార్డు కూడా రావటం జరిగింది. ఆ క్రమంలోనే మన తహసీల్దార్ గారు మాచర్ల బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి కూడా మరి ఈ జిల్లాలో, ఈ పల్నాడు జిల్లాలో ప్రధానంగా ఎక్కడా కూడా ఈ సివిల్ రైట్స్ డే అనేది జరగలేదు. ఈ విషయంపై మేము గత 2 నెలల క్రితం గౌరవ కలెక్టర్ గారి ఒక రిప్రజెంటేషన్ అందరం కలిసి, దళిత ప్రజా సంఘ నాయకులంతా కలిసి జస్టిస్ పున్నయ్య కమిషన్ చైర్మన్ సిఫార్సులు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి మేము ఒక వినతి పత్రం ఇస్తే దాన్ని గౌరవ డిఆర్ఓ గారు సంబంధిత పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అందరి ఎంఆర్ఓల గారికి మరి సర్క్యులర్ పంపించి, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రభుత్వ శాఖ అధికారులు ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా ఈ యొక్క సివిల్ రైట్స్ డేకి అంటే పౌర హక్కుల దినోత్సవానికి అటెండ్ అవ్వాలి. ఇక్కడ మనం చూసినప్పుడు మన ఎంఆర్ఓ గారు ఎంతో ఆసక్తితో ఈ యొక్క కార్యక్రమాన్ని జరపాలని నడుం కట్టుకొని మరి వీళ్ళందరిని కూడా వెంటబెట్టుకొని రావడం అనేది చాలా గర్వంగా ఉంది. మరి పౌర హక్కుల దినోత్సవం అనేది మన పౌర హక్కుల గురించి, అలాగే మన స్వేచ్ఛ ఏదైతే ఉందో ఆ యొక్క స్వేచ్ఛను గురించి, చట్టాల గురించి మరి మనం అవగాహన చేసుకోవటానికి ఈ యొక్క పౌర హక్కుల దినోత్సవాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందాక మన మెట్టు గోవిందరెడ్డి గారు చెప్పినట్టు మనకి చాలా హక్కులు ఉన్నవి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో మరి అందరికీ అవసరమైనటువంటి కొన్ని హక్కులను మరి పొందుపరచడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మనిషి జీవించే హక్కు. మనిషి భూమి మీద పుట్టిన తర్వాత జీవిస్తాడు, కానీ ఎట్లా జీవించాలి?
స్వేచ్ఛగా జీవించాలి మనిషి అనేది, బానిసత్వంగా జీవించకూడదు. ఆ బానిసత్వాన్ని పోగొట్టడానికి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 17 ఉంది. అంటరానితనం అనేది నేరం. ఎవరైనా సరే మనల్ని బానిసలుగా చూసినా, మనల్ని అంటరాని వారిగా చూసినా, 2 గ్లాసులు పద్ధతి పెట్టినా, అలాగే గ్రామాలలో హోటల్లో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ మనం కూర్చున్నా లేపినా 2 గ్లాసులు వాళ్ళకు ఒక గ్లాసు మనకు ఒక గ్లాసు పెట్టినా కూడా ఇది నేరం. ఇలాంటి